కౌశిక్ రెడ్డి జాగ్రత్త, ఖబర్దార్. నిరాధారమైన ఆరోపణలతో పొన్నంని విమర్శిస్తే ఉరికించి కొడతా. వెంటనే మంత్రి పొన్నంకు బహిరంగ క్షమాపణ చెప్పాలి. అసత్య ఆరోపణలు మానుకో. లీగల్ సెల్ వెంటనే చర్యలు చేపట్టాలి. డీసీసీ అధికార ప్రతినిధి దాసరి ప్రవీణ్ కుమార్ నేత.
గౌరవ రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి మీద హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేసినాడు. దీన్ని మేము నిరసిస్తున్నాం, గర్హిస్తున్నాం, ఖండిస్తున్నాం. బడుగు బలహీన వర్గాల బిడ్డ పొన్నం ప్రభాకర్ గారు మంత్రి అయినందుకు ఓర్చుకోలేని వ్యక్తి కౌశిక్ రెడ్డి. నీ గత ప్రభుత్వ హయాంలోనే ఎన్టీపీసీ నుంచి ఖమ్మం వరకు బూడిద వెళ్లే టెండర్ వచ్చింది. ఆ టెండర్ ను లేదా నువ్వు హుజురాబాద్ లా లారీలు ఆపి రవాణా శాఖ మంత్రి రోజు 50 లక్షలు కమిషన్ వస్తుంటున్నావు. నీకు సిగ్గుందా? ఫస్ట్ ఆ టెండర్ ఎప్పుడైంది? ఏ ప్రభుత్వంలో అయింది? ఆ టెండర్ కేంద్ర ప్రభుత్వంతో టెండర్ అవుతుంది. అది నువ్వు మర్చిపోయి అనాలోచితంగా నువ్వు పెరిగినవు తప్పగా నీ బుద్ధి మోకాల్లా ఉంది. ఇది సిగ్గు తెచ్చుకో, నువ్వు మరి తెలిసి మాట్లాడుకో కౌశిక్ రెడ్డి, ఖబర్దార్. పొన్నం ప్రభాకర్ గారు రోజు 50 లక్షల కమిషన్ వస్తుంటున్నావే, సిగ్గుందా నీకు? సిగ్గుందా అని కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రశ్నిస్తా ఉన్నాం. ఏ రకంగా వస్తే రోజు 50 లక్షలు? అది కేంద్ర ప్రభుత్వం బూడిద అనేది టెండర్లతో ప్రకారం జరుగుతుంది. ఎవరో ప్రైవేట్ సంస్థ టెండర్లు దక్కించుకున్నది. దక్కించుకున్న సంస్థ ఈరోజు ఎన్టీపీసీ నుంచి ఖమ్మం వరకు అంటే వయ్యా హుజురాబాద్ గా మీదుగా వెళ్లే లారీలను ఆపి ఈ రోజు నువ్వు అనాలోచిత ఆరోపణలు చేస్తున్నావు. ఈ ఆరోపణలు సరికాదని ఇంకొకసారి మా బడుగుల బిడ్డ పొన్నం ప్రభాకర్ మీద నిరాధారమైన ఆరోపణలు చేస్తే ఊరికిచ్చి కొడతాం బిడ్డ, ఊరుకునే ప్రసక్తే లేదు. ఒకటి చూసినాం, రెండు చూసినాం. ఆయన విద్యార్థి దశ నుంచి రాజకీయాలకు వచ్చినోడు. ఇంతవరకు మచ్చ లేకుండా, అవినీతి ఆరోపణ లేకుండా రాజకీయ జీవితంలో కరీంనగర్ పార్లమెంట్ సెగ్మెంట్ లో ఎక్కడైనా పోటీ చేసే గెలవగల సత్తా ఉన్న నాయకుడు. అందుకే హుస్నాబాద్ గడ్డకొచ్చి హుస్నాబాద్ గడ్డ నుంచి అసెంబ్లీకి ఎన్నికైన వ్యక్తి నువ్వు. ఆయన విమర్శించే స్థాయా? పొన్నం ప్రభాకర్ గారు నువ్వు అన్నా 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 అని తిరిగిన వ్యక్తి నువ్వు. ఆయన గురించి నువ్వు మాట్లాడే స్థాయి నీకున్నదా? ఒక్కసారి నువ్వు నువ్వు ప్రశ్నించుకో. ఇటువంటి అసందర్భ అసత్య ప్రచారాలు మానుకోవాలని హితవు పలుకుతూ ఇంకొకసారి ఖబర్దార్ బిడ్డ కౌశిక్ రెడ్డి, నిరాధారమైన ఆరోపణలు చేస్తే కరీంనగర్ పార్లమెంట్ ప్రజలే కాదు, యావత్ బడుగుల ప్రజలు నిన్ను ఉరికించి కొడతారు బిడ్డ.